శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2026 జనవరి 26వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు అయితే వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు ఎప్పటిలాగానే రేపటి రోజున శక్తివంతులుగా మారుతారు. హుషారుగా మీ పనులను అయితే పూర్తి చేస్తారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు మీ పనులను పూర్తి చేసుకుంటూ చక్కటి శుభ ఫలితాలను అందుకుంటారు. ముఖ్యంగా మీరు రేపటి రోజున టైంని బాగా వాడుకుంటారు. టైం వేస్ట్ చేసుకోకుండా మీ పనులను పూర్తి చేస్తారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకి ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ అనుకోని కొన్ని కారణాల ద్వారా మీరు డబ్బులను ఖర్చు చేయవలసి రావచ్చు. దీని కారణంగా మీకు ఇబ్బందిని కలుగజేస్తుంది. మేషరాశి వ్యక్తులకి కుటుంబ సభ్యులు అలాగే సన్నిహితుల నుండి కొన్ని విమర్శలు వచ్చే సూచన ఉంటుంది. అయితే మీకు కుటుంబ సభ్యులతో గల విభేదాలను తొలగించుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను అయితే చేరుకోగలుగుతారు. రేపటి రోజున మేషరాశి వాళ్ళకి ప్రేమ జీవితంలోనూ మీ ప్రేమ వ్యవహారాలలో మీ పార్ట్నర్ని బలవంత పెట్టడం మానేయాలి. ఇక చాలా చురుకుగాను సమాజంలోనూ గుర్తింపుని పొందేటటువంటి విధంగాను మీరు రేపటి రోజున మారిపోతారు. అదేవిధంగా మీ నుండి వచ్చేటటువంటి సలహాల కోసం కొంతమంది ఎదురు చూస్తారు. అలాగే మీరు ఏది చెప్పినా కూడా దానిని వారు అంగీకరించి శిరసావహిస్తారు. మేషరాశి వ్యక్తులకి ముఖ్యమైన పనులకు సమయాన్ని కేటాయించకుండా అనవసరమైన పనులకు మీరు సమయాన్ని కేటాయిస్తారు. ఇది మీ రోజుని చెడగొడుతుంది. ఇక రేపటి రోజున వ్యాపారస్తులకి మీ పనికి సంబంధించి కొన్నిసార్లు ప్రయాణాలు మీకు తప్పవు. ఇక ఉద్యోగస్తుల గురించి చూసినట్లయితే గనుక ఉద్యోగ కార్యాలయంలో ఉండే ప్రతి ఒక్క సమస్యని కూడా మీరు అయితే రేపటి రోజున క్లియర్ చేసుకుంటారు. అలాగే మీరు చేసే పనులకు అంచనాలకు మించి మంచి లబ్ధిని మీరు పొందుతారు. అనవసర ఖర్చులు కూడా మీకు తగ్గుతాయి. ఇక మీరు ఎప్పటి నుంచో మీకు రావలసిన డబ్బులను ఈ సమయంలో మీ చేతికి వచ్చే సూచన ఉండబోతోంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి మీ ఇంట్లోని పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. కాకపోతే మీ యొక్క వైవాహిక జీవితం అనేది ఆనందంగా ఉండడానికి మీ యొక్క దురుసు ప్రవర్తనను ఎట్టి పరిస్థితుల్లో మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి.
మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగి అనుకూల శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపటి రోజున మీ ఇష్టదేవ నామస్మరణ చేయండి. కుదిరితే పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే మీకు ఉండేటటువంటి ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. చూసారు కదా, మేషరాశి వారికి రేపటి రోజున ఏ విధమైన ఫలితాలు ఉండనున్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.